Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కేంద్ర మాజీ మంత్రి మహారాజ్ గారి కుమారుడు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. తాండూరులో బీజేపీ బస్సు యాత్ర ఎట్లా ఉండే అవకాశం ఉందండి?
ఇది మీకు అందరికీ తెలిసిన విషయం, విజయ సంకల్ప యాత్ర ఉంది. ఖచ్చితంగా బండి సంజయ్ గారు వచ్చినాక విజయం సాధిస్తాము ఈ పార్లమెంట్ సెగ్మెంట్లో. ఎందుకంటే ప్రజలందరికీ తెలుసు, కొత్తగా ఏం లేదు. ఇది కాంగ్రెస్ పార్టీ కాదు, అంగ్రేజ్ పార్టీ అంటారు దీనికి. బ్రిటిష్ బ్రిటిషర్స్ ఉన్నప్పుడు స్థాపించిన పార్టీ ఇప్పుడు ఇటాలియన్ పార్టీ అయింది. భారతదేశంలో ఉన్న భారత జనతా పార్టీ ఖచ్చితంగా విజయం సాధిస్తుంది. తాండూరులో కూడా బీజేపీ పై చెయ్యే ఉంటుంది. chevella పార్లమెంట్ ఖచ్చితంగా గెలుస్తామని మీ అందరికి తెలియజేసుకుంటాను.
ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది తెలంగాణ రాష్ట్రంలో బీజేపీకి?
నాకు అనిపించేది ట్రెండు వేవ్ చూసి, ఎందుకంటే ఈ రామ్ మందిర్ అయిన శ్రీరామ్ ఇష్యూ అయినాక, టెంపుల్ కట్టిన నిర్మాణం అయినాక పది వరకు పది వరకు వస్తామని నాకు ఒక నమ్మకం ఉందండి.
కేవలం ఎలక్షన్ స్టంట్ కోసమే రాముని విగ్రహం ఏర్పాటు చేశారని ప్రతిపక్షాలు చెప్తున్నాయి, నిజమే అంటారా?
ఇది శ్రీరాముడు ఎలక్షన్లు లేకన ముందటి నుంచి ఉన్నాడు. శ్రీరామునికి ఎలక్షన్లతో సంబంధం లేదు, నా బీజేపీ పార్టీకి సంబంధం లేదు. చేసే పని ఎందుకంటే అప్పుడు సంకల్పం తీసుకున్నారు కడదామని, ఇప్పుడు సమయం వచ్చింది, గుడి నిర్మాణం జరిగింది, దానికి ఎలక్షన్లకు సంబంధం లేదు. ఇది కాంగ్రెస్ పాలసీ, ఇది డివైడ్ అండ్ రూల్. ఆ కాలంలో ఏం చేశారు బ్రిటిషర్స్, ఇండియాకి ఇండియా పాకిస్తాన్ లాగా డివైడ్ చేశారు. ఇప్పుడు హిందూ ముస్లింలకు డివైడ్ చేస్తున్నారు. శ్రీరాముడు ఒక ఆదర్శ పురుషుడు. శ్రీరామరాజ్యం అంటే అందరూ మంచిగా ఉండాలి, అందరికీ న్యాయం జరగాలని రాజ్యం అది. అదొక సేయింగ్. శ్రీరాముడు దే దేవుడు మనకు.
దేశవ్యాప్తంగా మళ్ళీ మోడీ హైటెక్ పీఎంగా చూడొచ్చు అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా నరేంద్ర మోదీ గారు మళ్ళా ప్రైమ్ మినిస్టర్ అవుతున్నారు. ఇండియా ఆయన ఆయన వాగ్దానం ఇచ్చినట్టు India number three economic economic పవర్స్లో number three అవుతుంది. ఖచ్చితంగా ఇది జరిగేది మనం చూస్తూ చూస్తామని మీ అందరికి తెలియదు.
ఎన్ని సీట్లు వచ్చే అవకాశం దేశవ్యాప్తంగా మోడీకి?
నాకు అనిపిస్తుంది ఈసారి ఒక నాలుగు నాలుగు వందల సీట్ల దర్దాపు వస్తామని.